అందరికీ నమస్కారం. ఈరోజు కథ మలుపు తిరిగిన జీవితం పార్ట్ ఎయిట్. ఇక కథలోకి వెళితే డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చేసరికి అందరికీ అర్థమయ్యింది శ్రావణి పాదానికి ఏదో అయ్యిందని. ముందు కొంచెం కంగారు పడిన తర్వాత జరిగింది అర్థమవుతుంది. అప్పుడే శ్రీరామ్ అక్కడికి వచ్చి కంగ్రాట్స్ విశాల్, హైదరాబాదులో జరిగే all India agriculture conference organic farming గురించి ప్రజెంటేషన్ ఇచ్చే అవకాశం మీకు దక్కింది అన్నాడు. అవును, నాకు మెయిల్ వచ్చింది అసోసియేషన్ నుంచి అన్నాడు విశాల్. కంగ్రాట్స్ బావా అంది శ్రావణి. హైదరాబాద్ ఎప్పుడు వెళ్ళాలి అని అడిగాడు ప్రశాంత్. వచ్చే వారం అన్నాడు విశాల్. మరి వ్రతము అనబోయి ఆగిపోయారు లక్ష్మిగారు. ఎలాగో హైదరాబాద్లో పని ఉంది కదా, దానికన్నా కొంచెం ముందు అన్నవరం వెళ్ళి వ్రతం చేసుకుని రండి, ఆ తర్వాత హైదరాబాద్ అని అన్నాడు శ్రీరామ్. విశాల్ ఏం చెప్తాడా అని అందరూ తననే చూస్తున్నారు. సరే అంటూ ఫినిషింగ్ టచ్ ఇచ్చి శ్రావణి జాగ్రత్త అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు విశాల్. శ్రీరామన్న, నేను బావని శ్రావణిని మాల్దీవ్స్కి పంపుదామని ప్లాన్ చేస్తుంటే మీరేమో అన్నవరం అంటారేంటి అని అన్నాడు ప్రశాంత్. అరే ప్రశాంత్, వాళ్ళు మాల్దీవ్ దాకా వెళ్ళాలంటే ముందు బెడ్ దాకా వెళ్ళాలి కదరా అన్నాడు శ్రీరామ్. అదే అన్నా నేను చెప్పేది, మాల్దీవ్స్కి వెళ్తే అక్కడనే బెడ్ మీదకి వెళ్తారేమో అని ప్రశాంత్ నవ్వుతాడు. అది సరే, విశాల్ సంగతి పక్కన పెట్టు, నీ సంగతేంటి? మాల్దీవ్స్ బెడ్ అంటున్నావు, మా విశాల్ కన్నా ముందే నీకు కావాలా మాల్దీవ్స్ బెడ్ అన్నాడు శ్రీరామ్. ప్రశాంత్కి ఒక్కసారిగా ఐశ్వర్య గుర్తుకొచ్చి సిగ్గుపడుతున్న ప్రశాంత్ని చూసి అలా సిగ్గుపడుతూ నడుస్తూ ఉండు, అక్కడేమో మీ బావ ఐశ్వర్యకి వేరే సంబంధం చూస్తాడు అంటూ కన్ను కొట్టిపోతాడు శ్రీరామ్. విశాల్ విశాల్ అంటూ శ్రీరామ్ విశాల్ రూమ్లోకి వెళ్తాడు. రూమ్లో ఏదో పనిలో ఉన్న విశాల్ ఎందుకు అలా అరుస్తున్నావురా శ్రీరామ్ అన్నాడు. అప్పుడంటే నీకు పెళ్లి కాలేదు కదా, అందుకే డైరెక్ట్గా రూమ్లోకి వచ్చేసేవాణ్ణి, ఇప్పుడేమో పెళ్ళయింది, నాకు ఏ సినిమా చూపిస్తావో అని అరుస్తూ హింట్ ఇస్తున్నానురా నీకు అని కన్నుకొట్టాడు శ్రీరామ్. అయినా శ్రావణి ఈ రూమ్లో ఉండట్లేదు కదా అంటూ ఏదో ఫ్లోలో చెప్పేశాడు విశాల్. ఆ అంటూ ఆశ్చర్యంలో ఉండిపోయిన శ్రీరామ్ని చూసి అతను ఏమన్నాడో గుర్తొచ్చి అంటే అది అంటూ తడబడ్డాడు విశాల్. సరే సరే, చాలా చూసాం ఇలాంటివి అంటూ ముందు ప్రజెంటేషన్ సంగతి చూద్దాం అన్నాడు శ్రీరామ్. విశాల్కి ఆ గదిలో ఉదయం శ్రావణి బట్టల మధ్యలో ఉండిపోవడం, అతన్ని చూసి ఉడుక్కోవడం, ఆమెను అతడు ఎత్తుకోవడం, శ్రావణికి లేపబోయి విశాల్ తనపై పడడం ఇవన్నీ కళ్ళ ముందు మెదిలాయి. అలా గుర్తొచ్చి పెదవులపై చిన్నగా చిరునవ్వు వచ్చి చేరింది విశాల్కి. తను ఇక్కడ మాట్లాడుతూ ఉన్న విశాల్ తనలో తను నవ్వుకోవడం చూసి ఇంతకు ముందు ఎప్పుడు చూడని విశాల్ని తన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే ముచ్చటగా చూస్తూ, ఏం గుర్తొచ్చిందేంటి, నీలో నువ్వే నవ్వుకుంటున్నావు, మాకు కూడా చెప్పొచ్చు అని శ్రీరామ్ అన్నాడు.
విశాల్ ఏం లేదు అన్నాడు. అయినా మనకు తెలియకుండా మన పెదవులపై చిరునవ్వు వచ్చిందంటే దానికి రెండు కారణాలు. మనం ఇష్టపడే వాళ్ళు మనకి గుర్తొచ్చినప్పుడు, మరి రెండు అంటూ అక్కడికి ప్రశాంత్ వస్తాడు. ఇంకా రెండవది మనకి పిచ్చి ఎక్కినప్పుడు అని అన్నాడు శ్రీరామ్. మంచం మాల్దీవ్స్ సర్టిఫికేట్ అంటూ నా మైండ్ అంతా పొల్యూట్ అయిపోయింది అనుకుని నేను ఇంటికి వెళ్ళిపోతున్నా, బాయ్ అని వెళ్ళిపోయాడు శ్రీరామ్. ఇంటికి వెళ్ళిపోయిన శ్రీరామ్ సంధ్య కాఫీ అంటూ అరిచి హాల్లో కూర్చొని వాళ్ళ బాబుతో ఆడుకుంటున్నాడు. సంధ్య ఇచ్చిన కాఫీ తాగుతూ ఆలోచనలో ఉన్న శ్రీరామ్ని వాళ్ళ తాతగారు ఏంటి శ్రీరామ్ ఏదో ఆలోచనలో ఉన్నట్టున్నావు, ఏదైనా సమస్యనా అని అడుగుతారు. హా తాతగారు అంటూ విశాల్ గురించి చెప్పి విశాల్ శ్రావణిని ఇష్టపడడం మొదలుపెట్టాడు. వాళ్ళ మధ్య బంధానికి గౌరవం ఇస్తున్నాడు కానీ ఇంకా ఎందుకు శ్రావణిని దగ్గరికి తీసుకోవట్లేదో అర్థం కావట్లేదు అని చెప్పాడు. రేపు అన్నవరం వెళ్తున్నారు అని చెప్పాడు. అప్పుడు తాతగారు ఆలోచించి తన ఆలోచనలు శ్రీరామ్తో పంచుకుంటాడు. శ్రీరామ్ స్మైల్ ఇస్తూ సంధ్య అని పిలుస్తూ తన గదిలోకి వెళ్ళిపోతాడు. శ్రావణి తన గదిలోకి వెళ్ళి మంచం మీద వాలి తన మొబైల్ చూసుకుంటూ ఉంది. అప్పుడు ప్రశాంత్ వచ్చి కాస్త చూసి నడవడం నేర్చుకో my dear twin sister అంటూ శ్రావణి పాదానికి మసాజ్ చేయబోతాడు. అరే వద్దురా అంటూ నాకేమీ అవ్వలేదు అంటూ తన కాళ్ళు వెనక్కి తీసుకుంది శ్రావణి. ఐశ్వర్యకి ఈ విషయం చెప్పకు, అది హాస్టల్ నుంచి వచ్చేస్తుంది అని అంటుంది శ్రావణి. ఇంతకీ చెప్పు, లోపల రూమ్లో ఏమైంది, బావ నడిపించుకుంటూ తీసుకొచ్చాడేంటి, సంగతేంటి అంటూ కళ్ళు ఎగరేశాడు ప్రశాంత్. అరే ఈడియట్, నేను నీ సిస్టర్నిరా, అలాంటివి నువ్వు నన్ను అడగకూడదు అంటూ సంతోషంగా చెప్తున్న శ్రావణిని చూసి చాలా సంతోషంగా తన ఫోర్ హెడ్ పై ముద్దు పెట్టి ఎప్పుడు ఇలాగే సంతోషంగా ఉండాలి నువ్వు అని అంటాడు ప్రశాంత్. అప్పుడే విశాల్ అక్కడికి వస్తాడు శ్రావణికి ఎలా ఉందో అని అడగడానికి. విశాల్ని చూసి శ్రావణి లేవబోతుంటే ఆపి తన కాలు ఎలా ఉందో చూస్తాడు విశాల్. వాళ్ళిద్దరూ అక్కడ ఉండడం చూసి వెళ్ళిపోతున్న ప్రశాంత్ని ఆపి ప్రశాంత్ ఎక్కడికి అని పిలిచాడు విశాల్. అదేం లేదు బావా, చిన్న వర్క్ ఉంది చూసుకొని వస్తాను అని, మొగుడు పెళ్ళాల మధ్యలో ఉండకూడదు అని మాకు తెలుసు బాబు అని మనసులో అనుకుని అక్కడి నుంచి బయటకు వచ్చేస్తాడు ప్రశాంత్. అక్కడ అప్పటికే లక్ష్మీగారు పూర్ణిమ తలుపు దగ్గర నించోని చూస్తున్నారు. పెళ్ళైన తర్వాత నుంచి విశాల్ మొదటిసారి శ్రావణి గదికి వచ్చాడు, ఏం జరుగుతుందో అని. విశాల్ శ్రావణితో రేపు మధ్యాహ్నం వెళ్దాం అన్నవరం, నీకు ఓకే కదా, నువ్వు రాగలవా లేదా డ్రాప్ అయిపోదామా అని అడుగుతాడు. I am fine బావా అంటూ రేపు ఆఫ్టర్నూన్ వెళ్దాం, రేపు మార్నింగ్ హాస్పిటల్లో కేసెస్ చూసుకొని వచ్చేస్తాను అని అంటుంది శ్రావణి. ఆ సరే అయితే రేపు మనతో పాటు శ్రీరామ్ వాళ్ళ తాతగారు బామ్మ వస్తారంట, నీకు ఓకే కదా? నాకు డబుల్ ఓకే అంటున్న శ్రావణిని చూసి ఆమె రూమ్ని చూస్తాడు విశాల్. అక్కడ వాళ్ళ పెళ్లి ఫోటో హ్యాంగ్ చేసి ఉంది. వాళ్ళ పెళ్లి ఫోటో తాళి కడుతున్నప్పుడు, జీలకర్ర బెల్లం పెడుతున్నప్పుడు, సప్తపది నడుస్తున్నప్పుడు ఇలా రకరకాల ఫొటోస్ అన్నీ కలిపి ఒకటే ఫ్రేమ్గా ఉంది.
ఆ ఫ్రేమ్ని శ్రావణి ఎంతో ప్రేమగా చేయించుకుని తన రూమ్లో అలా పెట్టుకుంటుంది. ఆమె బెడ్ పక్కన ఒక ఫోటో ఫ్రేమ్, ఒక సైడ్ ఏమో వాళ్ళిద్దరూ చిన్నప్పుడు ఫోటో, మరో సైడ్ వాళ్ళ పెళ్లి ఫోటో. రూమ్ అంతా అతని మీద ఇష్టాన్ని ప్రతిబింబించేలా ఉంది. అంతా ఒకసారి చూసి వెళ్ళిపోతాడు విశాల్. అక్కడ డోర్ దగ్గర జరిగిందంతా చూస్తున్న ఆ ముగ్గురికి కనీసం విశాల్ నుంచి ఒక ఫోర్ హెడ్ కిస్ అయినా ఎక్స్పెక్ట్ చేస్తారు. కానీ అది లేకపోవడంతో ఉసురుమన్నారు వాళ్ళందరూ. లక్ష్మీగారు రేపు ప్రయాణం సవ్యంగా జరిగి ఆ వ్రతం వల్ల అయినా వాళ్ళిద్దరూ కలిసిపోతే బావుండు అని మనసులో ఆ దేవునికి నమస్కరించుకుంటారు. పూర్ణిమ తనలో తానే మురిసిపోతున్న శ్రావణిని మనసులో పెళ్లికి ముందు కూడా ఈ రూమ్లోనే ఇలాగే విశాల్ బాబు గురించి మురిసిపోయేది. ఇప్పుడు పెళ్ళి అయినా ఇంకా ఆ రూమ్లోనే ఉంది, ఆ ఊహల్లోనే ఉంది ఇంకా అంటూ అనుకొని దగ్గరికి వెళ్ళి శ్రావణమ్మ అని పిలుస్తుంది పూర్ణిమ. ఏంటి పూర్ణిమ డార్లింగ్ ఇలా వచ్చావు అన్నది శ్రావణి. శ్రావణమ్మ, మీరు మీ ప్రేమ విషయం విశాల్ బాబుకి చెప్పొచ్చు కదా, మీరు పెళ్లికి ముందు ఆయన్ని ప్రేమించారు అని, అప్పుడు ఆ బాబు మిమ్మల్ని ఒప్పుకుంటాడేమో అని పూర్ణిమ అంటే, ఎవరి మనసులోకి అయినా బలవంతంగా ప్రేమని పుట్టించకూడదు. ప్రేమ తనంతట తానుగా పుట్టాలి. నేను నిన్ను ప్రేమించాను, నువ్వు కూడా నన్ను ప్రేమించాలి అన్న ఆలోచన ఉండకూడదు. దేనికైనా మనసు స్పందించాలి. బావ మా మధ్య ఉన్న బంధానికి విలువ ఇస్తున్నాడు. అందుకే ఆ రోజు నేను అందరికీ హస్బెండ్ అని పరిచయం చేస్తుంటే నా గౌరవం కోసం నాతో పాటే ఉన్నాడు. బావ తనకే తెలియకుండా నన్ను ఇష్టపడడం మొదలుపెట్టాడు. ఈరోజు నేను కింద పడి ఉంటే బావ పెదవులపై తుంటరి నవ్వు వచ్చి చేరింది. కళ్ళల్లోకి ఆ చిలిపితనం చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. తను ఉన్న స్థితిని మరిచిపోయి ఒక భర్తగా నాకు సేవ చేశాడు. బావ మనసు నన్ను స్పందించడం మొదలుపెట్టింది అని అంది శ్రావణి. మీరు కింద పడడంతో ఇన్ని విషయాలు తెలిసాయా అని ఆశ్చర్యంలో ఉండిపోతుంది పూర్ణిమ. మరి రేపు మధ్యాహ్నం అన్నవరం బయలుదేరిన తర్వాత శ్రావణి విశాల్ ఏకమవుతారా చూద్దాం. హైదరాబాద్ ఒక పబ్లో కూర్చొని ఎవరికోసమో వెయిట్ చేస్తూ ఉంది లావణ్య. అప్పుడు ఒకతను వచ్చి హాయ్ లావణ్య అన్నాడు. లావణ్య కూడా తనతో హాయ్ చెప్పింది. You are very very talented Lavanya. కేవలం నీ కారణంగానే నా కంపెనీకి రావాల్సిన ఆ ప్రాజెక్ట్ ఆ శివగాడి కంపెనీకి వెళ్ళింది. అయితే నువ్వు ఆ శివగాడి కంపెనీకి రిజైన్ చేయాలనుకున్నావని, బ్యాండ్ అగ్రిమెంట్ అడ్డుపెట్టుకుని ఫైన్ కట్టాలని, నిన్ను రిలీవ్ చేయకుండా బ్లాక్ చేస్తున్నాడని కార్పొరేట్ సర్కిల్లో టాక్ వినిపిస్తూ ఉంది. Lavanya, so what? అతను, సో బాండ్ బ్రేక్ చేయడానికి కావాల్సిన అమౌంట్ ఎంతైనా నేను ఇస్తాను. నువ్వు నా కంపెనీలో జాయిన్ అవ్వు. ఆ ప్రాజెక్ట్ డీటెయిల్స్ నాకు చెప్పు. నిన్ను నా గర్ల్ ఫ్రెండ్గా ఈ సొసైటీకి ఇంట్రడ్యూస్ చేస్తాను. అంతేకాదు ఆ శివ కన్నా ఎక్కువ సాటిస్ఫై నీకు నేను చేస్తాను లావణ్య అన్నాడు అతను. You bloody rascal అంటూ చెయ్యెత్తిన లావణ్యని ఆపి, కూల్ బేబీ, నీకు ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయి నాకు అంటూ తన విజిటింగ్ కార్డ్ టేబుల్పై పెట్టి వెళ్తాడు అతడు. ఇదంతా అప్పుడే అక్కడికి వచ్చిన శివ వాళ్ళిద్దరినీ చూశాడు. శివ లావణ్య దగ్గరికి వచ్చి, ఓహో నిన్ను రిజెక్ట్ చేశాను అని నా అపోజిట్ని కలిశావు. నేనింతే, నేను ఇంకా మారను, నా క్యారెక్టర్ ఇంతే, అంటూ మళ్ళీ ప్రూవ్ చేసుకున్నావు కదా లావణ్య అని అన్నాడు శివ. లేదు శివ, నేను నీకోసమే వెయిట్ చేస్తున్నా, ఇంతలో వాడు వచ్చాడు అంటూ చెప్పబోతున్న లావణ్యని ఆపి గుడ్ బై అంటూ వెళ్ళిపోయాడు శివ. లావణ్య ఏమీ చేయలేని నిస్సహాయురాలిగా మౌనంగా ఉండిపోతుంది. ఈ కథలోని మిగతా భాగాన్ని నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అందరి మనసుకు నచ్చే అద్భుతమైన కథ. Please subscribe my channel.